Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కె యస్ కె ట్యూషన్ సెంటర్ల నందు ఘనంగా బాలల దినోత్సవ వేడుకలు. అనంతపురం జిల్లా గుత్తి మరియు గుత్తి R S K S K centre K S K tuition సెంటర్ల నందు కె ఎస్ కె విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా బాలల దినోత్సవం వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు విజయ్ భాస్కర్, కోటా స్కూల్ గణిత ఉపాధ్యాయుడు కాజా బాషా, రెడ్ ప్లస్ సంస్థ వ్యవస్థాపకుడు సయ్యద్ షేక్షావలి, డాక్టర్ నాగేంద్ర తదితరులు విచ్చేశారు. ముందుగా జవహర్ లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నెహ్రూ వేషధారణలో వచ్చిన చిన్నారులు అబ్బురపరిచేలా అందరినీ ఆకట్టుకున్నారు. అనంతరం విద్యార్థులు చేసిన నృత్యాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం బాలల దినోత్సవం పురస్కరించుకొని నిర్వహించిన ఆటల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ జవహర్ లాల్ నెహ్రూ పుట్టినరోజునే బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నామని, నేటి బాలురే రేపటి పౌరులు, అనగా ఇక్కడ చదువుతున్న మీరే రేపటి పౌరులని, చిన్న వయసు నుంచే మీరే విద్యాబుద్ధులు నేర్చుకుని పెద్దల పట్ల గురువుల పట్ల గౌరవ మర్యాదలతో మెలగాలని, గురువులు దేవునితో సమానమని తెలుసుకుని రేపటి మీ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షిస్తున్నామని. అనంతరం కె ఎస్ కె విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్ మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కె ఎస్ కె విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్, గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు విజయ్ భాస్కర్, కోటా స్కూల్ గణిత ఉపాధ్యాయుడు కాజా బాషా, రెడ్ ప్లస్ సంస్థ వ్యవస్థాపకుడు సయ్యద్ షేక్షావలి, డాక్టర్ నాగేంద్ర, రెడ్ ప్లస్ సంస్థ వ్యవస్థాపకుడు సయ్యద్ షేక్షావలి, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
సరే రండి. కాజా బాషా గారి గారికి ధన్యవాదాలు sir. Thank you, thank you very much sir. Sir yes, all of you. నేడు మనకెంతో శుభదినం. ఏమది? చిల్డ్రన్స్ డే అంటే ఎవరిది? ఇది మాదే మీదే? సో ఎంత హ్యాపీగా మీ ఫేస్లో కలకల్లాడుతుంది అంటే మీరు ఇంకా ఇప్పటికీ బాలలే. సో కాబట్టి ఈరోజు మీ స్పెషల్ డే, అందరికీ డే ఉన్నట్లు మీకు బాలల డే ఉంది. సో అంటే బాలల దినోత్సవంగా జరుపుకుంటాం. అనగా గొప్ప వ్యక్తి, స్వాతంత్ర సమరయోధుడు, మొట్టమొదటి భారతదేశ ప్రధాని అయినటువంటి నెహ్రూ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని, జయంతిని పురస్కరించుకొని మనము చిల్డ్రన్స్ డేగా చేపడుతున్నాం. సో చిల్డ్రన్స్ డే సో కాబట్టి ఈ దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు, రైల్వే యొక్క రైల్వే దానికి కమిటీ సభ్యులు అయినటువంటి, రైల్వే జంక్షన్ సభ్యులు, అభివృద్ధి కమిటీ సభ్యులైనటువంటి విజయభాస్కర్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం అన్న గారు. అలాగే పేదల పట్ల ఉంటూ ఎక్కడ ఇబ్బందులు ఎదురినా కూడా పిల్లలకి పెద్దలకి ఎప్పుడు కూడా చిన్నపిల్లలు కానీ బాగలేదంటే ఈ ఊరికి స్పర్శ అతని వ్యక్తి తగిలిందంటే కోలుకునే వ్యక్తి ఎవరి దగ్గరికి వెళ్తారప్ప అంటే డాక్టర్ దగ్గరికి వెళ్తారంటే డాక్టర్ నాగేంద్ర సార్ గారి గురించి మనం చెప్పనక్కర్లేదు. ఎలాంటి వాళ్ళైనా పల్లెల్లో నాడి తెలుసుకోవాలి అంటే ఏ ఫీవర్ కానీ ఏది వచ్చినా కూడా మాకు ఎంబీబీఎస్ అవసరం లేదు, మాకు మా సార్ ఉంటాడు, నాగేంద్ర సార్ ఉన్నాడు, అతను స్పర్శ పడిందంటే ఆటోమేటిక్గా కోలుకొని మీ యొక్క ముందు ఆనందాన్ని తెప్పించే డాక్టర్ నాగేంద్ర సార్ గారికి కూడా స్వాగతం సార్. అలాగే ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తూ ప్రస్తుతం మన కోటా స్కూల్లో సీనియర్ గణితోపాధ్యాయుడిగా పనిచేస్తున్నటువంటి కాజా బాసా సార్ గారు స్వాగతం సార్. సో ముందుగా జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాం సార్, పూలమాలలు వేసి. గుత్తికోట గురించి మననేమ్మా మనం మొన్ననే వెళ్ళాం. సో ఎక్కడ మనకి సాయిబాబా గుడి దగ్గరికి వెళ్ళగానే మనకి వెళ్ళగానే స్వాగతం పలికినటువంటి వ్యక్తుడు అతని హార్ట్ టచ్ చేసిన గుత్తిలో ఎవరైనా సరే గుత్తి కోట అంటేనే గుర్తుకొచ్చే గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక సంరక్షణ సమితి అధ్యక్షులు విజయభాస్కర్ అనే చెప్పచ్చు. ఎందుకప్ప అంటే ఎప్పుడు పరితపిస్తుంటారు. మొన్న కలెక్టర్ వస్తే ఫస్ట్ గుత్తికోట చూసిరాలా అన్నారు. సో అలాంటి గుత్తికోటని చూసి ఈరోజు అభివృద్ధి చేస్తూ తొందరలోనే మరో ముందడుగు వేయబోతుంది అన్న వలనని చెప్పి వే క్లాప్స్ అన్న అందరిలోనే రోడ్డు మార్గాన్ని వేయించడానికి కృషి చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి విజయభాస్కర్ అని చెప్పచ్చు. ఇది ఇంతవరకు గుత్తి చరిత్రలోని ఎవరి ఎవరి చేత కాదు కాదేమో, కానీ అలాంటి గుత్తికొండని అభివృద్ధి చేస్తున్నటువంటి అన్నకి thank you very much అన్న. అన్న ఒక వైపు గుత్తికోట ఉంటూనే అలాగే కల్చరల్గా ఉంటూ డ్యాన్సు, సంగీతము అన్నిట్లో కూడా పార్టిసిపేట్ చేస్తూనే ఉంటాడు. అలాంటి గొప్ప వ్యక్తి, అలాగే అలాంటి వ్యక్తి విజయభాస్కర్ అన్న. అలాగే ఇది ఒక్క గుత్తి కోటే కాదు, ఇంకెళ్ళినాడు ఎక్కడకు, సౌత్ ఇండియాకి వెళ్ళినాడు. ఎక్కడుంది సౌత్ సెంట్రల్ రైల్వే అంటేనే గుర్తుకొచ్చే తెలుసు కదా, గుత్తి జంక్షన్. సో గుత్తి జంక్షన్ కూడా అభివృద్ధి చేయాలని ఎత్తుక్కుంటూ అభివృద్ధి కమిటీలో సభ్యుని చేసినారంటే ఆ వ్యక్తి ఎంత గొప్ప వ్యక్తో ఒక్కసారి ఆలోచించండి. అలాంటి గొప్ప వ్యక్తి విజయభాస్కర్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నామన్నా.
Thank you Sunil. ముఖ్యంగా వేదికలు అల- అలంకరించిన మిత్రుడు డాక్టర్ నాగేంద్ర గారికి, అలాగే మా చిన్ననాటి స్నేహితుడు అంటే తమ్ముడు అనుకోండి కాజా బాషా గారు, వాళ్ళ వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే పిల్లలకు నా ఆశీస్సులు. ముఖ్యంగా కాజా బాషా గారు వాళ్ళ డాడీ కూడా హెడ్ మాస్టర్గా, ఇదిగో వాళ్ళ బ్రదరు దాదా బాషా గారు టీచర్గా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. ఒక సాఫ్ట్ నేచర్ ఉన్న ఫ్యామిలీ అనమాట వాళ్ళది. ఆ, ఈ సందర్భంగా ఈ విషయం తెలియజేయాల్సి వచ్చింది. అలాగే కేఎస్కే గురించి కూడా చెప్తే స్టార్టింగ్ నుంచి కూడా కేఎస్కేకి ఒక ఒక పిల్లర్గా నేను ఉండడం జరుగుతుంది. ఖచ్చితంగా భ- భవిష్యత్తులో మీకు ఏదన్నా ఇంకా ఏదన్నా ఆ, వనరులు అయితేనేమి, ఇంకా మీ కాలేజ్ ఇంకా కేఎస్కే ఒక కాలేజ్గా ఎదగాలని కూడా కాలేజీ కూడా ఫుల్ ఒక అంబాసిడర్గా కూడా ఉంటాను. ఖచ్చితంగా చుట్టుపక్కల పల్లెలు తిరిగి కూడా ఆ యొక్క కాలేజ్ అభివృద్ధి కూడా పాటుపడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే డాక్టర్ నాగేంద్ర గారు ఇప్పుడే చెప్పారు, మన సునీలు పల్లెల నుంచి అయితేనేమి టౌన్ నుంచి అయితేనేమి, ఎగ్జాంపుల్ నేనే ఎప్పుడన్నా పోతా కదా, ఆ, సార్ ఒక ఒక్క రూపాయి తీసుకోండి అన్న, నువ్వేందన్నా ఇచ్చేది అని అంత గొప్ప వ్యక్తి నాగేంద్ర. ఈ సందర్భంగా అలాంటి వ్యక్తులను మీరు ఇక్కడ పిలిచి విద్యార్థులకు పరిచయం చేసి వారికి కూడా భావితరాల్లో ఒక సామాజిక దృక్పథంతో వెళ్ళాలనే ఒక సందేశాన్ని మీరు ఇస్తున్నారు కదా, అది ఒక చాలా హ్యాట్స్ ఆఫ్ సునీల్. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు సమూహము ఒక వచ్చి ఫోటోలు దిగేది కాదనమాట. ఇలాంటి వ్యక్తుల బ్యాక్గ్రౌండ్ ఏమి అనేది మీరు కూడా గమనించాలి. ఎవరు వచ్చారు? కాజా బాషా గారు, ఆ విజయభాస్కర్ అన్న చెప్పాడు వాళ్ళ ఫ్యామిలీ ఏమి, వాళ్ళ డాడీ, మీ మీ కేసు మీరు చెప్పినట్టు సార్ చెప్పినట్టు మన ప్రధానమంత్రి, మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ చిన్నపిల్లలంటే ఆ, ఉపయోగాన్ని అంటే ఒక మంచి పొజిషన్లలో ఉండి ఇప్పుడు కలెక్టర్ వచ్చాడు నిన్న. అలా మీరు కూడా కలెక్టర్లో లేకుంటే ఇంకా ఎస్పీలో, అలాగే ఇంకా ఎక్కడెక్కడ మినిస్టర్స్, లేకుంటే రాజకీయంగా కానీ ఇంకా ఎడ్యుకేషన్గా కానీ ఇంకా బిజినెస్ బిజినెస్ పరంగా కూడా ఆలోచి అందరూ ఉద్యోగాలు రావు కదా, అందరికి ఉద్యోగాలు రావు. కొంతమంది ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు. ఇండస్ట్రీస్ పెట్టుకున్నప్పుడు బీదా సాదా అని అందరికీ జాబ్స్ ఇవ్వండి. అలాగే ఒక కలెక్టర్ అయినా అనుకోండి, ఇలాంటి ప్రాంతాలకు సందర్శించి ఆ ప్రాంతంలో ఏం కావాలి, ఇప్పుడున్న రాజకీయాల రాజకీయ నాయకుల మీద ఎవరికి నమ్మకం లేదు. ఎందుకంటే ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలి మీకు, మీరు ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీ తల్లిదండ్రులకు చెప్పండి, ఓటుకు డబ్బులు తీసుకోవద్దండి, అప్పుడు మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది. ఇలాంటి విషయాలన్నీ మీరు గమనించాలి. వాడు ఎందో ఐదు వందలు ఒక ఓటుకి ఇస్తానని మాకు రెండు వేలు వచ్చాయి, నేను ఏందో కొనుక్కుంటుని అన్నారంటే మనం ఇట్లనే ఉంటాము, మన రోడ్లు అట్లానే ఉంటాయి, మన బస్సులు అలాగే ఉంటుంది, బస్ స్టాండ్ మన రైల్వే స్టేషన్ అలాగే ఉంటుంది, మన గుత్తికోట అలాగే ఉంటుంది. కాబట్టి మనము వాళ్ళ ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చినప్పుడు వద్దని చెప్పి వెనక్కి పంపించి తిప్పి పంపిండి. మాకు ఏదన్నా ఉంటే మా మౌలిక మౌలిక వనరులు చేయండి అని చెప్పండి. ఈ సందర్భంగా ఈ విషయాలన్నీ తెలియజేయాల్సి అనుకున్నాను, తెలియజేశాను. తర్వాత ఆలోచించడము, మీరు అనుసరించడము మీ ఇష్టం అది. ఎందుకంటే భావితరాల్లో ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా విజయభాస్కర్ అన్న కొన్ని మంచి విషయాలు చెప్పినాడు, దాన్ని మనం కనీసం ఒక్కటన్నా పాటిస్తాము అనే ఉద్దేశంతో మీరు ఖచ్చితంగా పాటిస్తారని ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మన కేఎస్కే సునీల్ గారికి ఇంకా భవిష్యత్తులో మీలాంటి పిల్లలకి ఎంతో ఇంకా విద్యా బోధులు విద్యా బుద్ధులు అభ్యసించి ఉన్నత ప- పదవుల్లో ఉన్నత విద్యను అభ్యసించి మీకు భావితరాల్లో మంచి పొజిషన్లో పెట్టాలని కూడా ఈ సందర్భంగా సునీల్కి నేను ఆ, భావిస్తున్నాను. అలాగే తప్పకుండా చేస్తాడని ఈ సందర్భంగా అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఆ, ధన్యవాదాలు. Thank you.
Thank you thank you very much అన్న. ఎన్నో సలహాలు సూచనలు చెప్పినాడు అన్న. ఒకటే చెప్పినాడు, గా యాక్టివ్ డ్యాన్స్ ఏ యాక్టివిటీస్ ఉంటే అది ప్రపంచ స్థాయికి వెళ్ళిపోతుంది. ఛానల్ ఒక టైం మీకు మొత్తం అందరూ పార్టిసిపేట్ చేస్తారు. మొత్తం అంటే మీ జిల్లా స్థాయిలో చేస్తారు అంతా. అక్కడికి మనకు ఒక గ్యాలరీ కూడా అందిస్తున్నందుకు thank you అన్న, మాకందు ఒక ప్రత్యేకత ఇచ్చినందుకు. వన్ నాట్ ఎయిట్ ఈవెంట్స్ ఉంటాయి. అంటే మీ డ్యాన్స్, కల్చరల్స్ చాలా ఉన్నాయి కదమ్మా. అందులో మీరు ఏదైతే యాక్టివ్ ఉంటే వాళ్ళకి అక్కడే ప్రైజులు ఉంటాయి. పెద్ద పెద్ద మినిస్టర్లు చాలా మంది వస్తారు, కేంద్ర మినిస్టర్ అంతా కూడా. సో అలాంటి దగ్గర పార్టిసిపేట్ చేయడం ఒక అది అన్న అర్హత ఇవ్వడం మనకు ఒక గొప్ప chance. Thank you very much అన్న. ఎప్పుడు కూడా మేము మీకు హెల్ప్ఫుల్ ఉండం, మాకు ఉండాలని, ఇలాగే మన యొక్క బంధం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నామన్న. Thank you అన్న. అలాగే నెక్స్ట్ గౌరవనీయులు డాక్టర్ డాక్టర్ నాగేంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నామన్న.
వేదిక మీద ఒకటి తెలుస్తాను. పిల్లలంటే ఎట్లుందంటే సెల్ ఫోన్ చూసుకుంటూ ఉండదు. బాగా శారీరక ఆరోగ్యం బాగుంటే కన్నా మానసిక ఆరోగ్యం బాగుంటుంది. మానసికంగా బాగున్నారంటే మీరు ఎంత చదువు చదువు చదువుకున్నా కూడా మైండ్కి ఎక్కిపోతుంది. వెంటనే మంచి ఆహారం తీసుకోండి, గేమ్స్ బాగా ఆడండి. గేమ్స్ అంటే సెల్ ఫోన్ మా మమ్మీ లేదా నాకు బయట గేమ్స్ ఆడాలి. తర్వాత కాజా సార్ ఉన్నారు. కాజా సార్ వాళ్ళ ఫాదర్ కూడా మా ఫాదర్కి ట్యూషన్ చెప్పినాడు, స్కూల్ చెప్పినాడు. చెప్తారు, మా నాన్న చెప్తా ఉంటాడు. విజయభాస్కర్ అన్న వచ్చేసి వృత్తిలో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాడు. తను కూడా అందరి గురించి మంచి చేసే వాళ్ళందరి గురించి కూడా పది మందికి చెప్తూ ఉంటాడు. సునీల్ చేస్తున్నాడు, చాలా మంచిది ఇది. జీవితాంతం మనం ప్రతి ఒక్కరూ బాగుపడుతున్నాము అంటే కనుక దానికి కారకులు ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులు చెప్పే కొద్దీ తరగని విద్య ఏదంటే ఉపాధ్యాయులు. మరి మనం జీవితాంతం గుర్తుంచుకోగలుగుతాం. ఉపాధ్యాయులకు మించిన వృత్తి ఏది లేదు. అలాగే అన్నట్లు మీరు రాజకీయంగా కూడా ముందుకు వెళ్ళొచ్చు. బాగా చదువు చదువు అనేది ఒక మనకు తెలివి కోసం మాత్రమే. మీరు మీకు అనుకూలంగా ఏ దాంట్లో ఏ రంగంలో అయినా మీరు వెళ్ళొచ్చు. డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు. అందరూ డాక్టర్లు ఇంజనీర్లు కావచ్చు అనుకోవాలని లేదు. వ్యవసాయం చేయొచ్చు.
తల్లిదండ్రుల అయితే పిల్లలు సుంట అనేవాళ్ళు. అట్లా కాకుండా వాళ్ళని సుంటలు కూడా సుంటలుగా తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి, గురువు యొక్క కుమారుడు ఎవరైనా అంటే మన కాజా హుసేన్ సార్ యొక్క కాజా సార్ అని చెప్పొచ్చు.
మేడం हमारा షాడో.
ఎందుకంటే వాళ్ళ నాన్న కూడా హెచ్ఎంగా ఎన్నో సేవలు అందించినాడు మనకి. వాళ్ళ తండ్రి గురువులు ఎవరైనా అయితే పిల్లలు ముద్దు అవుతారంటారు, కానీ అట్లా కాకుండా ముద్దులకు ముద్దులు తీసినాడు అనమాట. సో అది గణితం, అది సబ్జెక్ట్. ఏది స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ అంటే అలా తప్పదు కాదు. అలాంటి విద్యను బోధిస్తున్నటువంటి కాజా భాషా సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
ముందుగా సభకు నమస్కారం. గౌరవనీయులైనటువంటి విజయభాస్కర్ అన్న గారికి, డాక్టర్ నాగేంద్ర సార్ గారికి, మరియు తమ్ముడు నాకు, మరియు institute K S K institute principal Sunil గారికి మరియు వారి గురు బృందానికి వందనాలు. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. Once again happy Children's Day. Children's Day అంటేనే కల్మషంలోనికి నెట్టవేయకోకుండా మంచి శిక్షణ ఇస్తూ మంచి మార్గంలో పెడితే దేశం బాగుపడుతుంది అనేటువంటి సూచికను గుర్తించినటువంటి వ్యక్తి మన జవహర్లాల్ నెహ్రూ గారు. ఎంత ఉన్న దీని వెనక చాలా ఉన్నతాశయం ఉంది. బాలల దినోత్సవం అంటే గేమ్స్ ఆడుకోవడము, స్వీట్స్ తినడము ఇదొకటే కాదండి. వాటి ద్వారా మిమ్మల్ని ప్రేరేపించి మీలో మంచి క్రమశిక్షణను, మంచి భావాలను పెంపొందిస్తూ దేశ ప్రగతికి మీరు సూచికలు కావాలి. మీ మీదే దేశం బా ఆధారపడి ఉంది. మేమంతా వెయిట్ చేస్తున్నాం మీ ద్వారా. తెలంగాణ చీఫ్ సెక్రటరీ రీసెంట్గా మన విజయభాస్కర్ అన్న గారు గుత్తికి చెందినటువంటి, కోట ప్రాంతానికి చెందినటువంటి చీఫ్ సెక్రటరీ గారు, తెలంగాణ చీఫ్ సెక్రటరీ గారు వాళ్ళ ఇన్విటేషన్, వాళ్ళ ఇంట్లో ఒక వివాహ వేడుక ఉంటే అందులో ఆహ్వానితులుగా పోయి వాళ్ళ ఆహ్వానాన్ని, వాళ్ళ ప్రేమాభిమానాన్ని పొంది వచ్చినాడు. మెయిన్ యొక్క ఈ రోజు యొక్క ప్రాముఖ్యత మరియు మీరు మిమ్మల్ని బాగా నాశనం చేస్తున్నది సెల్ ఫోన్ అండి. దాంట్లో మీరు మొదటగా చెప్పేది అంటే మేము ఏం చేయము, గేమ్స్ ఆడతాము అంటారు. గేమ్స్, సెల్ ఫోన్లో గేమ్స్ ఎవరు? మా పిల్లల కోసం మేము ఎంతైనా చదివిస్తాం, ఎక్కడైనా చదివిస్తాం, ట్యూషన్లకు పంపిస్తాం, అక్కడ పంపిస్తాం, ఎంత ఫీజు అయినా కడతామని చెప్పి వాళ్ళ చెమట ఓడ్చి మీ బంగారు భవిష్యత్తు కోసం వాళ్ళు వేచి చూస్తున్నారు. కాబట్టి మీరు వాళ్ళకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వగలిగే ఒకే ఒక అవకాశం, బాగుపడి కష్టపడి చదివి పాస్ అయ్యి వాళ్ళ కళ్ళల్లో ఆనంద బాష్పాన్ని తెప్పించాలి. ఇంత మంచి ఈవెంట్లో ఇది చిన్నదా పెద్దదా అనేది సమస్య కాదు, అది ఎంత గొప్ప ఈవెంట్ అనేది ముఖ్యం. ఇంత మంచి సభ ప్రాంగణంలో ఇంత మంచి వ్యక్తులతో సమానంగా నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి యాజమాన్యానికి ధన్యవాదాలు.
మరి ప్రతి ఒక్కరిని మీ బంగారు భవిష్యత్తుని కోరుకుంటూ ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి ఈ కేఎస్కే సునీల్ గారు, young and dynamic, daring, intelligent, చాలా ఆ, సార్ మేము బాగుపడుతున్నాం సార్, మీతో మా ఆరోగ్యాలు బాగైనాయని ఎంతోమంది సార్ మీరు దేవుడు సార్ అని కోరుకుంటారు, నమ్ముకోయింటారు. మరి ఇంతటి గొప్ప వ్యక్తులతో పాటు నాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు యాజమాన్యాన్ని మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ఆశీస్సులు. God bless.
ఇంత అల్లరి చేసే వాళ్ళు ఎంత ఇంపుగా వింటున్నారంటే ఆ సబ్జెక్ట్ ఎలాంటిదో ఎంత బాగా చెప్పినట్టు అర్థం చేసుకోవచ్చు. సార్కి మరొక్కసారి thank you, thank you very much sir. అలా మనం ముందు ముందు ప్రోగ్రామ్స్ లో మనం హైలైట్ ఉండాలి. మనకు ఈ రోజు ఎందుకు పిలిపించినామంటే ఒక రక్తదానంలో ముందుంటాడు, ఒక కాపాడే ప్రజల్ని ప్రాణాన్ని కాపాడే గొప్ప దేవుడు డాక్టర్, అలాగే సమాజ సేవ చేస్తూ అలాగే నటన అన్ని కళలు కలుగున్నటువంటి వ్యక్తి, అలాగే బోధనా ఉపాధ్యాయుడు, లాంటి వ్యక్తులందరినీ ఈరోజు ఎందుకు చేసినారంటే మీలోనే సార్ ఒకటే చెప్పాడు మ్యాథ్స్ సార్, అక్కడ కూర్చున్న వాళ్ళు రేపు పొద్దున్న రేపు సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు దాటిన తర్వాత ఆ ముసుగులో ఉన్నటువంటి ఆ విద్యార్థుల యొక్క కళ ఏది దాగుంటుంది ఎవరికీ తెలియదు అన్నాడు. సో ఒక్కసారి క్లాప్స్ కొట్టారమ్మా. అలాంటి కళలో ఇలాంటి డాక్టర్ కావచ్చు, యాక్టర్ కావచ్చు, ఇలాంటి నడపచ్చు, ఇలాగే ఇన్స్టిట్యూట్.
సాయంత్రం ప్రతి ఒక్కరికి బాలల దినోత్సవం శుభాకాంక్షలు పిల్లలందరికీ.
శుభ సాయంత్రం.
ఈరోజు ఇక్కడికి నేను రావడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఎందుకంటే సునీల్ అన్న నన్ను నాకు పది సంవత్సరాల నుంచి మంచి మిత్రుడు. పది సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమాలు జరిగినా చిన్న చిన్న కార్యక్రమాలన్నీ ఇన్వైట్ చేస్తుంటాడు. Thank you అన్న. ఈరోజు కేఎస్కే ట్యూషన్స్కి రావడము, మీతో పాటు ఈ బాలల దినోత్సవం జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కువసేపు లేకుండా ఒక రెండు రెండు మాటల్లో అయిపోగొడతాను. ఈ ముఖ్యంగా ఏముందంటే నేను కూడా మీ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చాను. ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నానంటే నేను కూడా ఒక డిగ్రీ చదువుకున్నాను. పది మందికి ఈరోజు సేవ చేసుకునే అదృష్టం ఉందంటే ఆ దేవుడు ఇచ్చిన వరము. కాబట్టి మీకు కూడా మీ తల్లిదండ్రులు ఒక బంగారు భవిష్యత్తుని ఇచ్చారు, బాగా స్కూల్కి పంపిస్తున్నారు, తక్కువే. కాబట్టి భవిష్యత్తులో బాగా చదువుకొని ముఖ్యంగా మీ తల్లిదండ్రులు మాత్రం ఎప్పుడు కూడా మీరు ఒక చెడ్డ పేరు అనేది రాకూడదు. కాబట్టి భవిష్యత్తులో అన్ని బాగా చదువుకో అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అన్న.
ఈ ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వాళ్ళతో చిన్న బహుమతులు సార్ మొన్న చిల్డ్రన్స్ డే దగ్గర నిన్న పెట్టాము, మళ్ళీ ఇవ్వాల్సిందిగా కోరుచున్నమ్మ. ఒక్కొక్కటి పిలుస్తాం. మనకి ఎప్పుడైనా ప్రాణం అలాంటి విద్యార్థులను బట్టే ఇంకొకరు ఆదర్శంగా తీసుకుని ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. అలాంటి వాళ్ళు అటెండెన్స్ లో కంటిన్యూగా రెగ్యులర్గా వస్తూ అటెండెన్స్ ఫస్ట్ వచ్చినటువంటి వాళ్ళు సౌజన్య టెన్త్ క్లాస్ మా ఫస్ట్ ర్యాంక్ ఫస్ట్ ప్రైజ్ నాన్న సౌజన్యకి గిఫ్ట్. సౌజన్య, అభి, హేమవర్షిని లైన్ నిలబడమ్మా. సౌజన్యకి నా సార్ గిఫ్ట్ అందించాల్సిందిగా కోరుతున్నాం. నా విజయభాస్కర్ అన్న అంటారన్న సార్ నాకు సార్ అదే కంగ్రాట్స్. Thank so.
నెక్స్ట్ శివ. వీళ్ళు కనీసం చదవడం కాదు, క్రమశిక్షణ. క్రమశిక్షణ ఉందంటే ఆటోమేటిక్గా ఆకట్టున్నాను. Okay, next. Okay, very good. Next, congrats. Okay, తీసుకుని వెళ్ళిపోదాం. కంగ్రాట్స్. ఓకే, ఇది ఇది ఇదే. ఓకే సార్, నెక్స్ట్ శిక్ష అట్లా శిక్ష మైక్. నెక్స్ట్ స్కిప్పింగ్లో. నెక్స్ట్ యాక్టివ్, అదే డిసిప్లిన్ ఉంటే ఆటోమేటిక్గా అన్నిట్లోనే వచ్చేస్తాయి. క్రమశిక్షణ తీసుకుంటాం. అదే నెక్స్ట్ గుర్రపాడు ఫస్ట్ ఎవరు? Very good. Next ఇటు నాయకుడు ఫోటో తిన్నాను. వెరీ గుడ్. లైట్ పడుతుంది చూడు. Thank you sir. అలాగే క్లాప్స్ కూడా బాబు, క్లాప్స్ కూడా అమ్మా. శిక్ష అట్లా పట్టుకో శిక్ష. సార్ రివర్స్ పెన్ను ఏ వస్తుంది లైటింగ్ చూడన్న. స్మాల్ గిఫ్ట్.
చాలా సంతోషం. అలాగే ఇక్కడ నాకేం కనిపిస్తుందంటే లౌకికవాదం అంటే అన్ని కులాలు మతాలు సమానంగా హ్యాపీగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇదే ప్రస్థానము మీ మన భారతదేశంలో ఉంది అని నిరూపించాలి. మత కలహాలు కానీ ఇలాంటివి కానీ ఎక్కడ కానీ మీరు సృష్టించకూడదు. ఈ సందర్భంగా ఎందుకంటే ఈ విషయం చెప్పాల్సి వచ్చింది, ఎందుకంటే ఇక్కడ అంతా మా కామటంగి ఆ.
కుల మతాలకు తేడా లేదు.
తర్వాత బాగా చదువుకొని మీకు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత మొదటగా వచ్చేది మీకు ఓటు హక్కు వస్తుంది. దాంతోపాటు డ్రైవింగ్ లైసెన్సు, దాంతోపాటు మీరు ఒక రక్తదానం అనే సేవలో కూడా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే రక్తం ఎక్కడా దొరకదమ్మా, రక్తం మనం ఇస్తేనే ఇంకొకరికి ప్రాణం కాపాడుతుంది. కాబట్టి ప్రతి మనిషిలో కూడా ఎక్కడ ఏ ఏ సమయంలో కూడా ఎక్కడ గాయం తగిలినా కూడా మొదటగా మీకు బయటకు వచ్చేది రక్తమే. కాబట్టి ఈ రక్తదాన సేవలో కూడా మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. నేను ఇప్పటికి దాదాపు పది సంవత్సరాల నుంచి ముప్పై ఒక్కసార్లు రక్తదానం చేశాను. నేను రక్తదానం చేయడమే కాకుండా గత పది సంవత్సరాల నుంచి ఒక రెడ్ ప్లస్ అనే స్వచ్ఛంద సంస్థను నడుపుతున్నాను గుత్తిలో. ఆ సంస్థ ద్వారా ఎన్నో కొన్ని వేల కార్యక్రమాలు కూడా నిర్వహించాను. నేను ఒక సంస్థ ద్వారా నిర్వహించాను. ఎందుకు చదువుకొని పది మందికి మాలాగా ఈరోజు మేము ఎట్లా వచ్చినామో ఈ స్కూల్కి ట్యూషన్లకి మీరు కూడా భవిష్యత్తులో ఇలాగే ఒక గెస్ట్గా వెళ్ళి పది మందికి ఆదర్శ.
విజయభాస్కర్ అన్నకు మరొకసారి కృతజ్ఞతలు, thank you అన్న. అలాగే సార్ కూడా చాలా విలువైన సమయం చేసినందుకు మరొకసారి కృతజ్ఞతలు చేస్తున్నాను. అలాగే కాజా సార్ కూడా ఫస్ట్ టైం సార్ మీ గురించి మాకు తెలియదు, కానీ ఇప్పుడు విలువలు తెలుసుకున్నాము. So thank you, thank you very much sir. అలాగే రెడ్ ప్లస్ తాత ప్రదాత స్ఫూర్తి దాత కూడా మన ఊరికి అనుకోవచ్చు. సార్ శిక్ష వాళ్ళకి కూడా thank you, thank you bro, thank you very much. Okay.